To tarot divine messages 1. Dear viewers, ఈ విషయాలు మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఏంటా విషయం, దేని గురించి అనేది చూద్దాం, ఓకేనా? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విషయాలు తెలుసుకొని తీరాలి? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ ఏ విషయాలు తెలుసుకొని తీరాలి? ఖచ్చితంగా మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో, ఏదైతే పని చేస్తున్నారో ఆ పని అయితే ఖచ్చితంగా మిస్ అవ్వదండి. ఏ రకంగా కూడా మిస్ అవ్వదు. న్యూ బిగినింగ్ మిస్ అవ్వదండి. మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో దానికి అడ్డంకులు అయితే ఏది లేవండి. వెరీ క్లియర్ పాత్ అనేది చాలా క్లియర్గా ఉంది. Bottom of the deck justice పక్కానండి, ఓకేనా? ఇంకా వెనక్కి తిరిగి ఆలోచించొద్దు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పని జరిగి తీరుతుంది. అండ్ అందులో ఏదైనా చిన్న చిన్న డౌట్లు ఉన్నా, చేయాలా వద్దా అని ఏదైనా ఆలోచిస్తున్నా ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ అయితే కాదండి. ఈ విషయం వల్ల మీకు లాభమే కానీ నష్టం అయితే లేదు. డబ్బు పరంగా నష్టం అయితే లేదండి. అండ్ మీరు చేయాలనుకున్న పని ఖచ్చితంగా చేయండి అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. మీరు ఏదంటే వర్క్కి సంబంధించి, అంటే మనీ ఎర్నింగ్ సంబంధించి స్కిల్ కావచ్చు, వర్క్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, లేదా ఏదైనా స్కిల్ నేర్చుకుందామని కావచ్చు, బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, టేక్ యాజ్ రీజనెట్. ఖచ్చితంగా మీరు ఒక పని చేద్దాము అని అనుకున్నారు కదా, మొదలు పెట్టండి. దానికి డివైన్ పర్మిషన్ కూడా వచ్చేసిందండి. అండ్ మీ డివైన్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా పక్కకి గెంటేశారండి. ఎవరు కూడా మీకు వచ్చే మనీకి అడ్డుగా లేరు, మీకు రావాల్సిన మనీకి అడ్డుగా లేరండి. వాళ్ళు ఎవరు కూడా ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి, ఓకేనా? సో బ్యాక్ స్టాంప్ వేయడానికి వీలు లేదు, బ్యాక్ స్టాంప్ వేయడానికి న్యూ బిగినింగే లేదు. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు వర్క్ పరంగా అని చెప్తున్నారండి. ఇంట్లో వాళ్ళు ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. వాళ్ళని నేను పక్కకు గెంటేశానని చెప్పి మీ డివైన్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడు వాళ్ళు చెప్తున్నారండి, ఓకేనా? సో మీరు భయపడాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం అంతకన్నా లేదు అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఖచ్చితంగా మీరు ఉండే తీరుతారు, మీరు అనుకున్న పని నిలబడే తీరుతారు, ఓకేనా? అది డివైన్ ఎస్. ఎంతమంది న్యూ బిగినింగ్ కొత్త కొత్తగా ఆలోచించినా సరే మీరు ఉండి తీరుతారు. అది డివైన్ డిసిషన్ అండి, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ పార్టిసిపేషన్ చేస్తున్నారంట, వావ్. ఎలాగన్నా సరే మిమ్మల్ని గతంలో ఉంచేయాలి, గతంలో చేసినట్టు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి, గతంలో లాగా మేము మీకు ఏమంటారు జీవితం మీద ఒక హోప్ లేకుండా చేయాలని చెప్పి ఒక నలుగురు కలిసి కావాలని చెప్పి డ్రామాలు ఆడుతున్నారంటే పట్టించుకోవద్దు. క్లియర్ సైన్ వీడియన్ సైన్గా తీసుకోండి. వాళ్ళు మీ ముందు ఎంత రంకిలేసినా పట్టించుకోవద్దు, ఓకేనా? వాళ్ళు ఏంటి అంటే మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని జలస్తో మిమ్మల్ని వెనక్కి లాగుతున్న వాళ్ళండి. మీకు ఆల్రెడీ తెలుసు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మిమ్మల్ని వెనక్కి లాగుతున్న వాళ్ళు ఎవరో, అలాగే మీరు ముందుకు వెళ్ళకూడదని కోరుకుంటున్న వారెవరో కూడా త్వరలోనే మీకు తెలుస్తుందండి, ఓకేనా?
వాళ్ళు డివైన్ గైడెన్స్లో వెళ్ళట్లేదండి, డివైన్కి విరుద్ధంగా వెళ్తున్నారు అంటే నేచర్ కూడా వాళ్ళు చేస్తున్న పనిని ఒప్పుకోదు. కాబట్టి వాళ్ళు ఎంత దూరమో వెళ్ళలేరు, వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయలేరు అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. ఓకేనా? Be smart, అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు. ఓకేనా? మీరు చేస్తున్న పనిలో అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు, మీ పనిలో అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఎట్ ఎనీ కాస్ట్ మీరు అనుకున్న చేసి తీరాలి, అంతే. ఈ లైఫ్లో ఈ సంవత్సరంలో ఎంత అయితే అంత సెటిల్ అయి తీరుతాను, ఈ సంవత్సరంలో నేను సెటిల్ అయి తీరుతాను, ఈ సంవత్సరంలో నేను ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు పోచేసి తీరుతాను, లేదా ఈ సంవత్సరంలో నేను ఏదో ఒకటి కనీసం సెంటు భూమి అయినా కొని తీరుతాను అని ఈ విధంగా మీకంటూ మీరు ఏదో ఒక గోల్ పెట్టుకోండి. ఏదో ఒక ఆన్లైన్లో బోల్డ్ అని మార్గాలు ఉన్నాయండి. ఓకేనా? మీ ఇంట్రెస్ట్ని ఒక వారం రోజులైనా సరే ఆలోచించండి, స్టెప్ బై స్టెప్ ఏం చేస్తే మీకు సూట్ అవుతుంది. ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది. ఓకేనా? లేదైనా నేర్చుకొనైనా ఏదైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఒక ఆలోచన అనేది మనల్ని రైట్ పాత్లో నడిపిస్తుందండి. స్టార్ట్ చేయండి, అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. మీ పాత్ చాలా క్లియర్గా ఉంది, మీకు ఎవ్వరు కూడా అడ్డు లేరు. డివైన్ క్లియర్గా చెప్తున్నారండి. మీరు ఏం చేయాలనుకున్నారో, గతంలో ఏం చేయాలని ఆపేసినా, ఏ 420 మిమ్మల్ని ఏమీ చేయలేదని చెప్తున్నారండి. గతంలో ఏదైనా చేయాలనుకొని ఆపేసినా, లేదంటే టైం కుదరక, లేదంటే ఇంకేదైనా ఏదైనా, లేదా చదువుకున్నారు, ఇంటికాడ పిల్లలకి ట్యూషన్ చెప్పడం కాడి నుంచి మొదలు పెట్టండి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, స్కిల్ నేర్చుకోండి. మీరు స్టిచ్చింగ్ చేస్తారా, స్టిచ్చింగ్ నేర్చుకోండి. ఆన్లైన్లో స్టిచ్చింగ్ చేసే ప్రతి వీడియోలో అప్లోడ్ చేసుకోండి. కుకింగ్ చేస్తారా, మీరు కుక్ చేసిన ప్రతి వీడియోలు ఇదో ఈరోజు ఇది చేశాను, ఈరోజు ఇది చేశానని డైలీ పెడుతున్నారు కదా వీడియోస్, అవి కూడా బాగా వ్యూస్ వెళ్తాయి. అలా చేసుకోండి. ఏదో రకంగా మొత్తానికి ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోండి, దేని మీద ఆధారపడద్దు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. సోర్స్ సూపర్. మీకు ఆ సోర్సే, ఆ నేచరే, ప్రకృతియే మీకు తోడుగా ఉందండి. ఇక్కడ divine highest priest male god, అందరికీ గాడ్, తను మీకు తోడుగా ఉన్నారు. మీ దారికి ఎవరు లేరని క్లియర్ చేశారు. అండ్ సోర్స్ నేచర్ కూడా మీకు సపోర్ట్గా ఉంది. నేచర్ని కాదని ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరు. ఓకేనా? వీళ్ళందరూ ప్రొజెక్షన్స్ గతంలో అన్నీ కూడా పక్కకు గెంటేయండి. ఇప్పుడు గతంలో ఉన్నట్టు మీరు లేరు, మీరు చాలా మెచ్యూర్డ్గా అయ్యారు, ఇంకా చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో మందలో మంద కాదండి మీరు, అదే వాళ్ళ బాధ కూడా. ఇగో గొర్రెల మందలో మంద కింద లేరు మీరు, ఒక సింహంలా కనిపిస్తున్నారు. మీ విలువ వాళ్ళకి తెలుసు కాబట్టి, మీ టాలెంట్ వాళ్ళకి తెలుసు కాబట్టి, మీరు ఏదైనా చెయ్యగలరు అనే నమ్మకం వాళ్ళకి తెలుసు కాబట్టి మీలో అపనమ్మకం కలిగించడానికి, మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే మీ స్ట్రెంగ్త్ ఏంటో మీకు తెలిస్తే మీరు జీవితంలో ముందుకెళ్ళిపోతారని. ఓకేనా? సో ఇలాంటి వాళ్ళని పట్టించుకోవద్దండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేసి తీరండి, ప్లాన్ చేసుకోండి. ఎస్, మీరు మెచ్యూర్డ్ అండి, డబుల్ కన్ఫర్మేషన్. మీరు మెచ్యూర్డ్, ఎంత అయితే ఆలోచించాలో అంత ఆలోచించారు. చాలా ఎక్స్పీరియన్స్, చాలా మందిని చూసారు మీరు. ప్రస్తుతం మీ చుట్టూ ఉన్నవి ఏవి అసలు ఏ ప్రాబ్లమ్స్ కూడా మీకు అసలు మ్యాటరే కాదు. ఇలాంటివన్నీ జీవితంలో చాలా సంవత్సరాల నుంచి ఏగేసి ఉన్నారండి మీరు. ఓకేనా? వీళ్ళెవరు కూడా ఏ తాళ్ళు కూడా మీకు కట్టలేరు.
ఓకేనా? ఇవేవి కూడా మిమ్మల్ని ఆపలేవు. ఇలా టెక్నిక్లు అయ్యి కూడా మిమ్మల్ని ఆపలేవు. అన్నీ చూసేసారు మీరు, అయిపోయిందని చెప్తున్నానండి. ఎస్, డబ్బులు రాకుండా అయితే ఎవరైతే చీటర్స్ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళైతే ఏ రకంగా కూడా ఆపలేరండి. ఎస్, మీకున్న మర్యాదను తీయాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు కానీ అది వాళ్ళ వల్ల అవ్వదండి. మిమ్మల్ని కానీ, మీరు చేస్తున్న పనిని కానీ, మీ ఇంట్లో వాళ్ళని కానీ తప్పించడానికి వాళ్ళకి ఏ రకంగా అవకాశం లేదు. హైయెస్ట్ ప్రీస్ట్ ఎవరైతే ఉన్నారో గాడ్, వాళ్ళు క్లియర్గా వాళ్ళని పక్కకు గెంటేశారండి. బాటమ్ ఆఫ్ the deck అండి, కన్ఫర్మేషన్. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. ఈ విధంగా ఏది కనిపించకుండా ముందుకు వెళ్ళాలా లేదా, ఇంకో స్టెప్ తీసుకోవాలా లేదా, లేదంటే ఇక్కడే ఆగిపోదామా, లేదంటే చేయాలనుకున్న పని మానేద్దాం, ఈ విధంగా మీకు సెల్ఫ్ డౌట్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంటే కొంతమంది. అస్సలు అవసరం లేదు. మీకు పిక్చర్ క్లారిటీగా ఉంది. ఏం చేయాలో ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి, ఒక డైరీ పుస్తకం లాంటివి తీసుకోండి. ఏం చేయాలి, అలా చేయాలంటే నేను ఏం కొనుక్కోవాలి, నాకు ఏం అవసరం, నా కుటుంబానికి ఏం అవసరం, పిల్లలు ఉంటే పిల్లలకి ఏం అవసరం, పార్ట్నర్ ఉంటే మీ పార్ట్నర్కి ఏం అవసరం, వాళ్ళకి మీరు ఏ విధంగా సపోర్ట్ చేయగలరు. ఓకేనా? ఈ విధంగా ఆలోచించుకోండి. మన లైఫ్ని మనమే ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక న్యూ విజన్, న్యూ విజన్తో న్యూ బిగినింగ్ అంటే స్టార్ట్ చేయండి. త్వరలోనే ట్రావెల్ చేస్తారంటండి, మనీ కూడా వస్తాయంట. వావ్, కంగ్రాచులేషన్స్. త్వరలోనే మీకు మనీ కనిపిస్తుందండి. నాకు క్లియర్గా మనీ వస్తాయి, పక్కగా మనీ వస్తాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు చేస్తున్న పని సక్సెస్ అవుతుందా లేదా, డబ్బులు వస్తాయా లేదా అంటే కన్ఫర్మేషన్ అండి. ఏంజల్ చెప్తున్నారు ఖచ్చితంగా మనీ వచ్చి తీరుతాయి. ఓకేనా? మీరు ఏ విషయంలోనూ గిల్ట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. మీరు ఏ తప్పు చేయలేదు. ఓకేనా? మీరు ఏ తప్పు చేయలేదు, ఏ విషయంలోనూ గిల్ట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. క్లియర్? సైలెంట్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనిని చేసేయండి, స్టార్ట్ చేసేయండి. ఓకేనా? అండ్ ఎవరికి చెప్పొద్దు, పని అయ్యేంత వరకు. సక్సెస్ పక్కా, మీ లైఫ్లో సక్సెస్ పక్కా అండి. డబల్ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీకు గైడెన్స్ ఇస్తూ ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్తున్న ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. మీ పితృదేవుళ్ళకి, మీ దేవుళ్ళకి పూజ చేస్తున్నప్పుడు thanks చెప్పండి. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.